హలో.
హలో మేడం నమస్తే, నా పేరు శారద.
స
నా మడయాలు నొప్పిగా ఉంది నాకు.
ఓకే.
ఆని ఉంది, ఆ పాదంలో ఆని ఉంది, దానికి ఏమన్నా చెప్తారా?
ఓకే.
నమస్కారం అండి సార్.
సూర్యోస్మి అమ్మ నమస్కారం.
నమస్కారం అండి.
అదే యూరిక్ యాసిడ్లో క్రానికల్గా చాలా రోజులు పెయిన్ కిల్లర్స్ వాడేసి మనం నొప్పి వచ్చిందని చెప్పేసి అని పెయిన్ కిల్లర్స్ వాడేస్తే ఆ కింద ఉండిపోయినటువంటి ఆ యాసిడ్స్ ఏవైతున్నాయో, వ్యర్థం ఏదైతుందో అది జలేసేసింది, కింద స్టాగ్నెట్ అయిపోయి గట్టిగా అయిపోయింది. దాన్ని కట్ చేస్తుంటే వస్తూ ఉంటుంది.
హ్మ్.
అంటే next level of uric acid కీళ్లవాతం అనేది ప్రమాదకరంగా మారిపోయి కింద ఉండిపోయి ఇబ్బంది పెట్టేస్తుంది. అది లోపలే ఉంది,
హ్మ్. హ్మ్.
అదే ఇబ్బంది పడుతుంది, అదే ఆన్ అయిపోయింది, దాన్ని కట్ చేస్తూ ఉండాలి.
హ్మ్.
ఇక్కడ మనం ఏం చేయాలంటే, అంటే వాళ్ళు చాలా కాలంగా ఈ యూరిక్ యాసిడ్తో బాధపడుతూ నొప్పుల్ని సప్రెస్ చేసేసారు, పెయిన్ కిల్లర్స్తో మేనేజ్ చేసుకుంటూ వచ్చేసారు. మరి అక్కడ ఉండిపోయిన యాసిడ్ అలా ఊరుకోదుగా, గట్టిగా పడిపోయింది, స్టోన్ అయిపోయింది, గట్టి పట్టి గట్టి కట్టేసింది, అది ఇబ్బంది పెడుతుంది.
హ్మ్.
అది అన్వాంటెడ్ కాబట్టి అడుగు పెట్టినప్పుడు అక్కడ మనకేదో గట్టిగా తగిలినట్టు చాలా ఇబ్బంది పెట్టేస్తాడు, నరకం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను అది మా నాన్నగారికి చూశాను.
ఓకే.
ఆయనకి నేను ఈ మధ్య రీసెర్చ్లో కూర్చుంటే ఇరవై ఐదో ఏట, ఆయన ఇప్పుడు సిక్స్టీస్ అంటే ఫార్టీ ఇయర్స్గా ఆయన ఆ సమస్యని ఫేస్ చేస్తూ నొప్పి వచ్చినప్పుడల్లా పెయిన్ కిల్లర్స్ని వాడేశారు.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఆ ముదిరిపోయింది తప్ప తగ్గలేదు. అమ్మ మీరు రెగ్యులర్గా నిమ్మకాయని జ్యూస్గా తీసుకుంటూ ఉండండి. అలాగే గుప్పెడు ఉప్పు నీళ్ళలో వేసి కాళ్ళని దాంట్లో పెడితే అక్కడ ఉన్నటువంటి దాన్ని అది లాగేసుకుంటుంది.
హ్మ్.
ఉప్పు క్లెన్స్, మంచి క్లెన్జర్. మీరు రెగ్యులర్గా రోజుకి ఇరవై నిమిషాల పాటు గోరువెచ్చటి నీళ్ళలో కొంచెం కాళ్ళు భరించేంత వేడి కలిగిన నీళ్ళలో కల్లుప్పు, క్రిస్టల్ సాల్ట్, ఒరిజినల్ ఉప్పుని నీళ్ళలో కలిపి ఒక ఇరవై నిమిషాలు కాళ్ళు అందులో పెట్టి కూర్చోవాలి.
హ్మ్. హ్మ్.
రెగ్యులర్గా ఒక నలభై నలభై ఐదు రోజులు కూర్చుంటే మీ శరీరంలో ఉండే వ్యర్థాన్ని అంతటిని అది లాగేసుకుంటుంది. చాలా తేలిగ్గా అవుతుంది. వాళ్ళు టైట్ అయిపోయి ఉంటుంది, చాలా ఇబ్బంది పడతారు నడవటానికి.
హ్మ్. హ్మ్.
ఈ రిలీఫ్ కూడా వస్తుంది ఒకటి, ఇంకా హెల్దీగా కూడా ఉంటారు, చాలా లైట్ వెయిట్గా ఉంటారు, హ్యాపీగా ఉంటారు.
నొప్పులతో పాటు రిలీఫ్ కూడా వస్తుంది. బాగా వస్తుంది. హ్మ్. హ్మ్.
రెగ్యులర్గా నిమ్మకాయ తీసుకోండి, ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోండి, జామకాయలు ఎక్కువ తీసుకోండి, తగ్గిపోతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎసిడిటీ నేచర్ని ఆల్కలైన్ చేయటమే బాధ్యత.
హ్మ్.
మీరు అడిగిన విటమిన్ డెఫిషియన్సీ ఎపిసోడ్ చేస్తున్నాం, కానీ వచ్చిన సమస్యలన్నీ కూడా acidity, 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 uric acid, pains, pain అన్నిటికీ కారణం అదే.
హ్మ్. అవును సార్. హ్మ్.
బి సిక్స్ విటమిన్ డెఫిషియన్సీ, ఇది బి సిక్స్ ఎందులో హై ఎందులో ఉందో చూసుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రస్తుతం అంటే నాకు మా గురువుగారు ఇచ్చిన దాంట్లో లెమన్లో, నిమ్మకాయలో ఉంది బి సిక్స్. దాన్ని ఎక్కువ తీసుకుంటే యూరిక్ యాసిడ్ సమస్యలు, యాసిడిటీ సమస్యలు అన్నీ పోతాయి.
హ్మ్. హ్మ్.
ఎండోక్రైన్ గ్లాండ్ వ్యర్థాలని విసర్జింప చేస్తుంది అది.
హ్మ్.
నిమ్మకాయ తాగడం వల్ల మన శరీరంలోని వ్యర్థాలన్నీ విసర్జింపబడతాయి.
హ్మ్.
అలాగే జీలకర్ర కొంచెం, అంటే మీకు చెప్పాను నేను, జీలకర్ర తీసుకుంటే దాని దోషం తగ్గడానికి ధనియాలు కలపాలని.
హ్మ్. హ్మ్.
ఇక్కడ జీలకర్రని కొంచెం నీటి గీలో లైట్గా రోస్ట్ చేస్తే ఆ దోషం పోతుంది.
హ్మ్. హ్మ్.
అంటే దోషం సైడ్ ఎఫెక్ట్ కాదు అది, లైట్గా దోషం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అందుకని జీలకర్రను కొంచెం వేడి చేస్తే రోజు బొగ్గను పెట్టుకోవడం కానీ నీళ్ళలో నానబెట్టి తీసుకోవడం వల్ల ఈ సమస్య డైజెషన్ సిస్టమ్ మెరుగుపడడం కూడా ఉంటుంది.
హ్మ్.
ఇక నేను మీకు చెప్పా సైడ్ ఎఫెక్ట్లు, జీలకర్రని ధనియాల్ని కలుపుతారు, ఆ రెండింటి మధ్య జరిగినటువంటి దోషం పోవటానికి.
హ్మ్. పోవడానికి.
ఈ రెండింటి వల్ల వచ్చే దోషం పోవడానికి అల్లం కలుపుతారు. అంటే దోషం అంటే పెద్ద దోషం కాదు, పదార్థాలకు ఉండే దోషాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అల్లం, ధనియాలు, జీలకర్ర ఈ మూడింటిని జ్యూస్ చేసుకుని పొద్దుటే తాగడం వల్ల మనకి పైత్యం అంటాం, అరుగుదల తగ్గింది, పైత్యరసం పెరిగింది, చేదుగా ఉంది, అలాంటి వాళ్ళకి ఈ జ్యూస్ ఉదయం పరగడుపున తీసుకుంటే ఆ పైత్యం తగ్గుతుంది.
హ్మ్. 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 హ్మ్.
కొంతమంది అలా ప్రవర్తిస్తున్నామంటే పైత్యం పెరిగిందా అంటారు.
హ్మ్.
పైత్యం తలకెక్కితే ప్రవర్తించే మనిషి ప్రవర్తన చాలా వికృతంగా ఉంటుంది.
హ్మ్.
దానికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది.
ఓకే.
పిల్లలకి ముఖ్యంగా అవసరం. ఇప్పుడున్నటువంటి పిల్లలకి వాళ్ళ ప్రవర్తనలో చాలా మార్పులు ఉన్నాయి, మనం చాలా చూసాం దారుణాలు.
ఓకే. హ్మ్.
ఒక పదిహేను ఏళ్ల కుర్రాడు సెవెంటీ ఇయర్స్ పెద్ద ఆవిడని విజయనగరం జిల్లా ఎక్కడో మానభంగం చేశాడంటమ్మ.
హ్మ్.
పైత్యం తలకెక్కి పదిహేను ఏళ్ళ కుర్రోడు వయసు ఏంటి, డెబ్బై ఏళ్ళ ముసలావిడ ఏంటి, వాడికి పైత్యం పెరిగింది.
హ్మ్. హ్మ్.
వాడికి వాళ్ళకి పైత్యం పెరిగింది కాబట్టి ఎలా ప్రవర్తిస్తున్నారు.
హ్మ్.
పైత్యాన్ని తగ్గించాలి, చెడిపోయింది పైత్యం, అందుకని బుర్ర చెడిపోయాడికి ఆ ఆలోచన వచ్చింది.
హ్మ్. హ్మ్.
అందుకని పిల్లలకి కంపల్సరీ మీరు ఇవ్వండి జీలకర్ర, ధనియాలు, అల్లం.
ఓకే. జీలకర్ర, ధనియాలు, అల్లం. హ్మ్.
మనకి పైత్యాన్ని తగ్గిస్తుంది, అరుగుదలను మెరుగుపరుస్తుంది.
హ్మ్.
ఆహారం స్వ పర్ఫెక్ట్గా జీర్ణం అయితే మనకి ఎలాంటి సమస్యలు ఉండవు.
హ్మ్. హ్మ్. ముఖ్యంగా బి సిక్స్ లోపంతో ఉండే వాళ్ళైతే ఖచ్చితంగా తీసుకోవాలి.
తీసుకోవాలి.
ఓకే. నిమ్మకాయ నీళ్ళు అది పరగడుపున తీసుకుంటే చాలా మంచిది.